శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోకుల నందన గోవింద, గోవింద. శ్రీ అలివేలు మంగమ్మ సహిత శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ వెంకటేశ్వర దర్శనము నుంచి ఈరోజు మనం తెలుసుకుంటున్న నామము ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించే ప్రద్యుమ్నుడే శ్రీమన్నారాయణుడు. ద్యుమ్నము అంటే స్వయంగా ప్రకాశించుట అని అర్థము. అద్భుత తేజస్సుతో ప్రకాశించేవాడు కాబట్టి శ్రీమన్నారాయణుడు ప్రద్యుమ్నుడు అనబడుతున్నాడు. అత్యంత పరాక్రమవంతుడు, భక్త పరాయణుడు, భక్త సులభుడు అయిన శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వరునిగా తిరుమలపై వెలసి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. పూర్వకాలంలో విష్ణు శర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. వెంకటాద్రి మహత్యమును విన్నవాడే యాత్రను సంకల్పించి తిరుమల పర్వత శ్రేణి పాదభాగము చేరాడు. ఆ తిరుమల కొండ అద్భుత సౌందర్యం చూసిన విష్ణు శర్మకు నోట మాట రాలేదు. ఆహా, ఇంతటి అద్భుతమైన ప్రదేశము కావటం చేతనే కదా శ్రీమన్నారాయణుడు వైకుంఠం వదిలి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు అని తలచి నెమ్మదిగా కొండ ఎక్కటం ప్రారంభించాడు. అంతా దట్టమైన అడవి, సరైన కాలిబాట కూడా లేదు. స్వామివారిని నిరంతరం స్మరిస్తూ నడవసాగాడు. చుట్టూ కనబడుతున్న వెంకటాద్రి అద్భుత సౌందర్యానికి విష్ణు శర్మ నోట మాట రావటం లేదు. ఎటు చూసినా పచ్చని చెట్లు, చక్కని పూల మొక్కలు, సంపెంగ, జాజి, మల్లె, చేమంతి ఒకటేమిటి అనేక రకాల పూల మొక్కలు చక్కని సువాసనలు వెదజల్లుతున్నాయి. చెట్ల మీద పక్షులు కిలకిలా రావాలు, కోయిలలు పాటలు, ఒక ప్రక్క ఎంతో అందమైన సెలయేళ్ళు, ఆ సెలయేళ్లల్లో దాహం తీర్చుకోవడానికై వచ్చిన అద్భుతమైన ఏనుగుల మంద, ప్రక్కనే సింహాల గుంపు. ఈ ప్రదేశం దివ్యధామం కావటం చేత జాతి వైరం మరచి అన్ని జంతువులు కలిసి మెలిసి జీవిస్తున్నాయి. భక్తులు కాలిబాటలో నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి పక్కనే వారితో పెద్ద పులులు కూడా సంచరిస్తుండేవి. కానీ శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం చేత క్రూర మృగాలైనప్పటికీ అవి తమ సహజ గుణం మర్చిపోయి సాధు జంతువుల వలె తిరుగుతూ ఉండేవి. ఆహా, ఈ ప్రపంచంలోని అద్భుత దృశ్యాలన్నీ ఈ వెంకటాద్రి మీద తప్ప మరెక్కడా చూడటానికి సాధ్యం కాదు కదా అని తలచాడు విష్ణుశర్మ. దివ్యమంగళ మనోహరమూర్తి అయిన ఆ జగన్మోహనుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఆ కొండ మీద ఉన్నప్పుడు ఈ కొండ ఇంత అద్భుతంగా ఉండటంలో ఆశ్చర్యమేముంది అని పరి పరి విధాలా తలుస్తూ ఆనందపడుతూ విష్ణుశర్మ ఆనంద నిలయానికి చేరాడు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించిన విష్ణుశర్మ ఆనందానికి అవధులే లేవు. ఓ శ్రీనివాస, జగద్బంధు, అనాథ రక్షక, నీకిదే నా నమస్కారాలు. నీవు సకల కళ్యాణ గుణకరుడవు, పురుషోత్తముడవు, విశ్వభావనుడవు, సర్వాంతర్యామివి. మాయందు దయ ఉంచి నన్ను అనుగ్రహించు తండ్రి. ఓ సంకర్షణ, విశాలాక్ష, జగన్నాయక, జగన్నాథ, ఓ పుండరీకాక్ష, దయచేసి ప్రసన్నుడవు కమ్ము అన్ అని ఎన్నో విధాలా స్తుతించాడు విష్ణుశర్మ. విష్ణుశర్మ భక్తికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు ఆనంద నిలయంలో తన నిజ రూప దివ్య దర్శనం అనుగ్రహించాడు. విష్ణుశర్మతో, ఓయి భక్తా, నీ భక్తిని సంతోషించాను. ఈ వెంకటాద్రి నాకు అత్యంత ప్రియమైన ప్రదేశము. శ్రీ వెంకటేశ్వరునిగా కలియుగాంతం వరకు నేనిచ్చటనే నివసిస్తాను. ఎవరైతే ధర్మబద్ధ జీవనం సాగిస్తూ ఉంటారో వారి బాధ్యతను నేనే వహిస్తాను. ఈ తిరుమల మహామహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి నొందుతుంది. ముందు కాలంలో ఈ ప్రదేశమంతా దివ్యక్షేత్రంగా రూపొందుతుంది. రోజు కొన్ని వేల మంది నా భక్తులు నా దర్శనార్థం రాగలరు.
కాలక్రమేణా ఈ వెంకటాద్రి అనేక రూపాంతరాలు చెందుతుంది. నా ఆనంద నిలయం చుట్టూ ఇప్పుడున్న ఈ అద్భుత రమణీయ ప్రకృతి సంపద ముందు ముందు తగ్గిపోతుంది. అనేక కట్టడాలు నిర్మించబడతాయి, అనేక మార్పులు రాగలవు. ఎన్ని మార్పులు వచ్చినా ఈ తిరుమల పవిత్రత మాత్రం ఎప్పటికీ చెక్కు చెదరజాలదు. నాకు భక్తులలో బీదలని ధనికులని తారతమ్యం లేదు. ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ తిరుమల చేరుకుంటారో వారికి అద్భుతమైన దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తాను. పాప కర్మలు చేసేటి వారైతే ఎంతటి ధనవంతులైనా నా దర్శనం లభించదు. భక్తితో ఇచ్చిన ఎంతటి స్వల్ప కానుకనైనా సంతోషంగా స్వీకరిస్తాను. వారి కష్టాలన్నింటినీ తక్షణమే కడతేరుస్తాను అని శ్రీనివాసుడు విష్ణు శర్మతో చెప్పి అంతరార్థమైనాడు. అప్పుడు విష్ణు శర్మ శ్రీ స్వామి దర్శనం కలిగినందుకు తన భాగ్యానికి ఎన్నో విధాలా సంతోషించి తిరిగి తన గ్రామం చేరుకుని కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు. శ్రీనివాసుడు దయాసముద్రుడు. ఎవరైతే తనని మనస్ఫూర్తిగా ఆర్తితో కొలుస్తారో వారికి సర్వ సౌభాగ్యాలు, సర్వ సంపదలు అనుగ్రహించి ఎల్లవేళలా తానే తోడుగా ఉంటాడు. కలియుగంలో వెంకటేశ్వరుని మించిన దైవం కానీ వెంకటాద్రికి మించిన పుణ్యక్షేత్రం కానీ లేదు. జాగ్రత్తావస్థలో చతుర్ముఖ బ్రహ్మగాను, స్వప్నావస్థలో విష్ణువుగాను, సుషుప్తిలో రుద్రునిగాను, తుర్యస్థితిలో పరమాత్మగాను ఉన్నది ఈ పరబ్రహ్మమూర్తియే. ఈ స్వామికి ఇవే మన నమస్కారాలు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలివేలు మంగమ్మ సహిత శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. గోవిందా గోవిందా గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.